అండి. బాగా మరిగిన వాటర్లో ఇలా సోపు వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి, అది పారబోయకుండా చక్కగా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను టీ పౌడర్లో బియ్యం కడిగిన వాటర్ కూడా ఇందులో పోసేసుకొని ఇంట్లో ఉన్నటువంటి కొన్ని పూల మొక్కలను మనం అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలకి ఈ విధంగా మొక్కలు మొదటిన ఈ విధంగా ఈ వాటర్ పోసామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. అలానే పువ్వులు కూడా మనకి కలర్ఫుల్గా పోస్తాయండి, చక్కగా ఉంటాయి. ఇలా వేస్ట్ అని పారబోసే బదులు మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, ప్లాంట్స్ మొదట్లో ఈ విధంగా పోసామనుకోండి చక్కగా మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చిని మనం ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పచ్చిమిర్చిని ముందుగా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తొడుములన్నీ తీసేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా పచ్చిమిర్చి పెట్టుకుని మళ్ళీ రెండో లేయర్న ఈ విధంగా పేపర్ పెట్టేసుకుని మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి పెట్టుకుని పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటే మనం న్యూస్ పేపర్ ఇందులో వేసాం కాబట్టి తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్లో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. అలానే జెండు బామ్ కానీ అలానే మెంతో ప్లస్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు వేసేసుకొని రెండు బాగా మరిగించుకున్నటువంటి ఈ వాటర్లో ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా ఈ వాటర్లో డిప్ చేసేసుకొని గోరువెచ్చలుగా ఉన్నప్పుడే మనకి ఎక్కువగా నైట్ పడుకునే ముందు ముసలి వాళ్ళు ఉన్నారనుకోండి, ముసలి వాళ్ళైనా మనకైనా ఒక్కొక్కసారి మనం వంట చేస్తున్నా కూడా కాళ్ళన్నీ పీకేసినట్లుగా కాళ్ళన్నీ కూడా బాగా పెయిన్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటి టైంలో మనం ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఆ వాటర్లో ఈ కాటన్ క్లాత్ డిప్ చేసేసి ఈ విధంగా మనకి పెయిన్ ఉన్న చోట ఇలా కాపుకున్నాం అనుకోండి, చక్కగా పెయిన్ అనేది తగ్గిపోతుంది, చక్కగా రిలీఫ్ కూడా ఉంటుందండి. మనం ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ మనం ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా చూపించిన విధంగా బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా క్యాప్ని పెట్టుకోవాలండి. ఇది చక్కగా వర్క్ అవుతుంది. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఒక్కోసారి బట్టల క్లిప్స్ అవసరానికి దొరకకపోయినా కూడా ఇలా ఈ విధంగా ఈజీగా మనం బాటిల్ క్యాప్స్తో చక్కగా ఈ విధంగా బాటిల్ క్యాప్ని అయితే రెడీ చేసేసుకొని క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా చక్కగా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో చాకులు కానీ సిజర్లు కానీ ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. కూరగాయలు కట్ చేయాలన్నా కూడా చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటి టైంలో ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నెయిల్ కట్టర్ తీసుకొని లోపల ఉన్నటువంటి ఇలా బ్లేడ్ని అయితే తీసుకుని ఈ విధంగా గరుకుగా అయితే ఉంటుంది కదండి, ఆ బ్లేడ్ పైన ఈ విధంగా చాకుని ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. మనం అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా చాకులు కానీ అలానే సిజర్లు కానీ షార్ప్నెస్ పెంచుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మిషన్ కుట్టే ప్రతి వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం బాబినికి దారం అయితే పోస్తూ ఉంటాము. ఇలా బాబిని పట్టుకొని మనం దారం పోయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే కొంచెం కట్ చేసుకుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా అతికించుకోవాలండి. ఇలా అతికించుకున్న తర్వాత బాబిని పెట్టేసి ఇలా దారాన్ని ఇలా పెట్టేసుకున్న తర్వాత దారాన్ని ఈ విధంగా బాబిని చుట్టేసి ఇలా మిషన్ మనం ఇలా తొక్కుతూ ఉన్నామనుకోండి, చక్కగా దారం అయితే మనకి బాబిన్ నిండా వచ్చేస్తుందండి. ఇంకా మనం చక్కగా మిషన్ తొక్కేటప్పుడు ఇలా దారం పోసుకునే పని లేకుండా ఈజీగా దీనికి ఒక డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకున్నాం అనుకోండి, అవసరానికి ఇలా మనం బాబిన్కి దారం పోసుకోవచ్చు, చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్నెస్ సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయినా పర్లేదు, రాళ్ళు ఉప్పు అయినా పర్లేదండి. ఈ విధంగా నేనైతే ఇక్కడ సాల్ట్ అయితే ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. దీనిపైన కంఫర్ట్ కానీ షాంపూ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకుని లవంగాలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి గుచ్చేసుకుని ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో అక్కడ ఈ విధంగా పెట్టేస్తే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లతో చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటారు కదండి, చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు బయటకు వెళ్ళాలన్నా కూడా అవి పులిపిర్లు చాలా వాళ్ళు ఫోటోలు దిగాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీన్ని పసరాకు అంటారండి. దీని పువ్వులు కూడా వస్తూ ఉంటాయని మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. పిచ్చి మొక్క అని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ కాడను తీసుకొచ్చి ఇలా తుంపామనుకోండి పాలు ఉంటాయి, ఆ పాలుని ఇలా పులిపిర్ల పైన అప్లై చేస్తే చక్కగా వచ్చేస్తుందండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా పులిపిర్ల పైన ఈ కాడని కొంచెం అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఊడిపోతుందండి. తర్వాత పెచ్చు కడుతుంది. ఆ పెచ్చుని ఈ విధంగా కాటన్ తడిపేసి ఇలా తీసేసామనుకోండి చాలా ఈజీగా పులిపిరి అయితే వచ్చేస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి.
ఏదైనా ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలండి. మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ అయినా లేదంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ అయినా మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకున్నాం కదండి. ఇది పౌడర్లాగా చేసుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ పౌడర్ని అందులో వేసేసుకున్న తర్వాత నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, మనం బట్టల్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఆ బాల్ కూడా మెత్తగా పౌడర్లా చేసేసుకుని అందులో వేసుకోవాలి. అలానే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా తీసుకోవాలి. ఇలా ఈ మూడు కూడా బాగా ఈ మిశ్రమాన్ని కలిపి స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కులతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. మైన్ మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత, భోజనం చేసిన తర్వాత ఎంగిలివి ఉంటాయి కదండి, ఆ గిన్నెలు కిచెన్ సింక్లో కడిగేసిన తర్వాత ఇలా ఈ లిక్విడ్ని మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ పెంకులు ఉంటాయి కదండి, ఆ పెంకుల్లో ఈ విధంగా కొంచెం కొంచెంగా పెట్టేసి అక్కడొకటి అక్కడొకటి నైట్ టైంలో పెట్టేసామనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. సో ఇలా మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కులతో. ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇలాగా రూపాయి ఖర్చు లేకుండా మనం ఈ విధంగా ఇంట్లోని ఈ విధంగా ఎలకల్ని, పందికొక్కుల్ని, బల్లులు, బొద్దింకల్ని అయితే పోగొట్టుకోవచ్చు. ఈ విధంగా నైట్ టైంలో అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. చిన్న ప్రాబ్లం అయితే ఉంటుందండి. చిన్న పిల్లలకి కొంచెం దూరంగా అయితే పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని లేదంటే ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ విధంగా కర్పూరం బిళ్ళని ఒక బిళ్ళని మెత్తగా పౌడర్లా చేసేసుకొని అందులో వేసుకోవాలి. అలానే నాప్థలిన్ బాల్ కూడా ఒకటి మెత్తగా పౌడర్లా చేసుకొని రెండు ఈ పౌడర్ని ఇలా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని మనం పువ్వులు పెట్టుకుంటూ ఉంటాం కదండి, మల్లె పువ్వులు కానీ లేదంటే గులాబీలు కానీ కనకాంబరాలు కానీ ఏవైనా కూడా వాడిపోయిన పువ్వులైనా పర్లేదండి. ఇలా ఈ పౌడర్ అయితే వేసుకున్నాం కదా ఈ బౌల్లో, అలానే దీనిలో వాడిపోయిన పువ్వులైనా వేసుకోవచ్చు. ఇలా ఆ పువ్వులు కూడా అందులో వేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం హాట్ వాటర్ని అయితే ఇలా ఈ బౌల్లో పోసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అంతా కూడా ఒకసారి తిప్పుకొని, అంటే ఒక గరిటె పెట్టి తిప్పేసుకున్న తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మనం రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో చక్కగా మనం ఈ విధంగా రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇలా మనం ఎక్కడైతే ఇంట్లో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందో అక్కడ ఈ విధంగా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకి బ్యాడ్ స్మెల్ వచ్చిన దగ్గరల్లా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, చక్కగా మనకు ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్ అయితే ఇలాగ మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలా బాటిల్స్ మనం ఎంత క్లీన్ చేసినా సోపు సర్పు యూజ్ చేస్తూ క్లీన్ చేస్తూ ఉంటాము. సోపు సర్పు అదే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. బాటిల్స్ తీసుకొని ఈ విధంగా కొద్దిగా మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, అలా ఆ పేస్ట్ కొంచెం వేసేసుకొని కొద్దిగా ఇలా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని గోరువెచ్చని వాటర్ పోసుకొని క్లీన్ చేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంట్లో టైల్స్ ఉన్న వాళ్ళకి ఇలా మంచాలు వేసుకోవాలంటే గీతలు పడిపోతాయేమోనని జరుపునప్పుడు భయపడుతూ ఉంటారు కదా, ఓల్డ్ సాక్స్ని ఈ విధంగా పెట్టేసుకుంటే గీతలు పడకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా ఈ వాటర్లో మనం మిగిలిపోయిన సోప్ ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కల్ని ఈ విధంగా ఆ వాటర్లో వేసుకుని మరిగించుకున్న తర్వాత ఆ వాటర్ని ఈ విధంగా స్ప్రే బాటిల్లో పోసుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు మనం భయపడకుండా టెన్షన్ పడకుండా ఇలా హ్యాండ్ వాష్ లిక్విడ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. సోప్ ముక్కల్ని ఇలా మరిగే వాటర్లో వేసేసుకుని ఇలా ఈ వాటర్ని కరిగించుకున్నాం కదండి, ఈ వాటర్ని ఇలా మనం హ్యాండ్ వాష్ పోసుకునే డబ్బాలైనా పోసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక స్ప్రే బాటిల్ అయినా ఇలా పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఈ విధంగా హ్యాండ్ వాష్ లేనప్పుడు ఇలా హ్యాండ్ వాష్ లిక్విడ్ లాగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.